కూటమి ప్రభుత్వం మీద బురద జల్లటానికి వైసీపీ ఎంత నీచానికైనా దిగజారుతుంది అనటానికి మరొక ఉదాహరణ. ఇప్పటికే ఆ జోగి రమేష్ టీడీపీ ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద కుట్ర జల్లటం కోసం నకిలీ మద్యానికి తెరదీశాడు. ఆల్రెడీ అడ్డంగా దొరికిపోయాడు. అయితే ఇటీవల వైసీపీ సోషల్ మీడియాలో కల్తీ మద్యాన్ని అమ్ముతున్నారు, దాన్ని దాగి ప్రజలు పడిపోతున్నారు, అనారోగ్యాల పాలవుతున్నారు, ప్రజల మాన ప్రాణాలకు రక్షణ లేదని చెప్పి రకరకాల పోస్టులు పెడుతున్నారు. అలాగే ఇటీవల తిరుపతిలో కల్తీ మద్యం కలకలం అని చెప్పి వైసీపీకి చెందినటువంటి కొంతమంది వ్యక్తులు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. దాన్ని ఎక్సైజ్ శాఖ సీరియస్గా తీసుకుని ఎక్కడైతే వీళ్ళు కల్తీ మద్యం అని చెప్తున్నారో అక్కడ పూర్తి స్థాయిలో రైడ్ చేయడంతో పాటు వాటి మొత్తాన్ని కూడా టెస్ట్ చేస్తే ఎక్కడా కల్తీ మద్యానికి సంబంధించిన ఆనవాళ్ళు బయటపడలా. అప్పుడు ఒక అంచనాకు వచ్చారు. సో ఇది కల్తీ మద్యం కాదు, కేవలం రాజకీయ ప్రోపగండా అని చెప్పి అప్పుడు ఆలోచించి వెంటనే ఎక్సైజ్ శాఖ అధికారులు పోలీసులకు సమాచారం ఇస్తే పోలీసులు వెంటనే కేసు నమోదు చేసి విచారణ చేయడం మొదలు పెడితే తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా వైసీపీ ఎమ్మెల్సీ దగ్గర పనిచేసే ఒక రెవెన్యూ ఉద్యోగితో పాటు ఆ భూమానా తనయుడైనటువంటి అభినయ్ రెడ్డి అనుచరుడు మరొక వ్యక్తి నవీన్ అనే వ్యక్తి. సో వీళ్ళంతా గూడు పుటానీలాగా కావాలని క్రియేట్ చేసినటువంటి ఆ వీడియో అది. అందులో కట్టు పేస్టు వాస్తవానికి పడిపోయిన వ్యక్తి బాగా తాగి పడిపోయాడు, కల్తీ మద్యం కాదు. సాధారణంగా కొన్ని బ్రాందీ షాపుల దగ్గర తాగేసి పడిపోతుంటారు, మనం చూస్తాం. సో అలాంటి ఒక వ్యక్తి పడిపోతే ఆ వీడియోని చేసి తర్వాత దానికి ముందు వెనక కొన్ని తోకలు అంటించి కట్ చేసి ఎడిట్ చేసి ఒక వీడియోను వదిలి దాన్ని కల్తీ మద్యం తాగటం వల్ల ప్రజలు పడిపోయారు, లేకపోతే కల్తీ మద్యం తాగి అనారోగ్యాలు పాలవుతున్నారని ఒక వీడియో తీయటం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఈ మొత్తాన్ని కూడా బయటికి లాగితే ఏమైందంటే తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా ఆ వైసీపీ ఎమ్మెల్సీ దగ్గర పనిచేసే ఆ రెవెన్యూ ఉద్యోగితో పాటు మరికొంతమంది భూమాన అనుచరులుగా చెప్పుకునే మరికొంతమందిని అయితే పోలీసులు అరెస్టు చేసి ఆ జైలుకు పంపారు. అంటే అరెస్టులు జైలు ఇవన్నీ కాసేపు పక్కన పెడితే వైసీపీ ఒకటే టార్గెట్గా పెట్టుకుంది, మద్యానికి మద్యానికి సంబంధించి ఏపీలో మద్యం మంచిది కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అమ్మింది కల్తీ మద్యం. సో ఆల్రెడీ కేసులు కూడా నడుస్తున్నాయి, అది వేరే విషయం అనుకోండి. సో కాబట్టి కూటమి ప్రభుత్వం మీద నిందన అడ్డాలి. ఏదైతే ప్రజల మనసులో బలంగా నాటుతుందో, ఏదైతే రాజకీయంగా సంచలనం అవుతుందో అలాంటి విషయాలకు తెరదీయాలనే ఉద్దేశంతో చాప కింద నీరులాగా ఏపీలో కల్తీ మద్యం అని చెప్పి ఒక విష ప్రచారానికైతే ఆ తెరదీస్తున్నారు. అందులో భాగంగానే మన జోగి రమేష్ ఆడినటువంటి ఆ డ్రామా, ఇప్పుడు తిరుపతిలో కల్తీ మద్యం అంటూ వీళ్ళు ఆడుతున్నటువంటి డ్రామా ఒక్కొక్కటికైతే బయటపడుతున్నాయి. దీనికి సంబంధించిన ఒక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం ఏం జరిగిందో. కల్తీ మద్యం అమ్ముతున్నారంటూ వైకాపా నేతల దుష్ప్రచారం, రెవెన్యూ ఉద్యోగి సహా ఇద్దరి అరెస్ట్ అని చెప్పి వార్త అయితే వచ్చింది. తిరుపతిలో నకిలీ మద్యం అమ్ముతూ ప్రజల ప్రాణాలతో చెలగాట మారుతున్నారంటూ వైకాపా నేతలు సామాజిక మాధ్యమాల్లో దుష్ప్రచారానికి దిగారు. వీరికి రెవెన్యూ ఉద్యోగి చంద్రశేఖర్ వెంకటేష్ అనే వ్యక్తి సహకరించారు.
వైకాపా ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం వద్ద ఈయన పిఏ. సాధారణంగా ఆ ఎమ్మెల్యేల వద్ద, ఎమ్మెల్సీల వద్ద రెవెన్యూ శాఖకు చెందిన కొంతమంది వ్యక్తులు పిఏలుగా ఉండటం సహజం. సో అలాగే వైసీపీ ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం దగ్గర ఈ చంద్రశేఖర్ అనే ఒక చంద్రశేఖర్ వెంకటేష్ అనే ఒక వ్యక్తి పిఏగా ఉండి ఇక తాను ప్రభుత్వ ఉద్యోగి అన్న సంగతి కూడా మర్చిపోయి ఇక వైసీపీ నాయకుడిగానే భావించినట్టున్నాడు. దాంతో ఆ వ్యక్తితో పాటు ఆ మరొక వ్యక్తి Tirupati urban excise inspector Ramachandra ఫిర్యాదు మేరకు పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. చంద్రశేఖర్ వెంకటేష్తో పాటు వైకాపా నాయకుడు నవీన్ను అరెస్టు చేశారు. అదనపు ఎస్పీ దీనికి సంబంధించిన ఆ వివరాలు అయితే వెల్లడించినట్టుగా చెప్పారు. సో ఏం జరిగిందనేది మనం ఒకసారి పరిశీలిస్తే, వైకాపా నాయకులు ఇన్స్టాగ్రామ్లో ఈ నెల ఏడవ తారీఖున తిరుపతిలో కల్తీ మద్యం కలకలం, ప్రజల భద్రత ఎక్కడా అని ఒక హెడ్డింగ్ పెట్టి ఒక వీడియోనైతే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. అలాగే పదమూడవ తారీఖున మళ్ళీ ఒక పోస్ట్ పెట్టారు. ఏమని? తిరుపతిలో మద్యం సేవించి పడిపోయిన వ్యక్తి అని చెప్పి మరొక పోస్ట్ పెట్టారు. అలాగే పదకొండవ తారీఖున ఫేస్బుక్లో తిరుపతి ఎన్ బ్రాండ్ మద్యం తాగి అపస్మారక స్థితిలోకి వ్యక్తి అని చెప్పి ఒక పోస్ట్ పెట్టారు. సో వీటిపై ఎక్సైజ్ అధికారులు విచారించగా ఎక్కడా కల్తీ మద్యం లేదని తేలింది. చంద్రశేఖర్ వెంకటేష్ వీడియోలను, ఫోటోలను భూమాన అభినయ రెడ్డి అనుచరుడైనటువంటి నవీన్కు పంపాడని పోలీసుల విచారణలో తేలింది. ఎవరు ఈ అభినయ రెడ్డి అంటే భూమాన కరుణాకర్ రెడ్డి కొడుకు. భూమాన కరుణాకర్ రెడ్డి కొడుకుకి అనుచరుడైనటువంటి నవీన్కి ఈ వీడియోలు పంపాడని పోలీసుల విచారణలో అయితే బయటపడింది. వాటిని ఇద్దరు ఎడిట్ చేసి తప్పుడు వ్యాఖ్యలతో పోస్టులు పెట్టారు. నిందితుల ఫోన్లను పోలీసులు పరిశీలించి తరచూ సంప్రదింపులు జరుపుతున్నారని తేల్చారు. సో వీరి మధ్య కాల్ డేటాతో పాటు చాటింగ్ డేటా అంతా కూడా ఆ ఫోన్ అయితే లాక్కున్నప్పుడుగా మొత్తం బయటపడింది. నిందితుల ఫోన్లను పోలీసులు పరిశీలించి ఈ నెల ఏడున చంద్రశేఖర్ రైల్వే కాలనీలోని విక్టరీ వైన్స్లో మద్యం కొన్నాడు. అదే పదిన అదే దుకాణానికి వెళ్ళి అక్కడే పడి ఉన్న ఒక వ్యక్తిని అయితే ఆ వీడియో తీశాడు. మనకి ఇక్కడ చూడొచ్చు, కల్తీ మద్యం తాగి దాడులు చేస్తున్న మందు బాబులు అని చెప్పి పెట్టిన పోస్టు. వాస్తవానికి వీళ్లే మద్యం దుకాణానికి, ఇదిగో మద్యం దుకాణంలో వీడియో రికార్డ్ చేస్తున్న చంద్రశేఖర్ వెంకటేష్ నిలుచున్న వ్యక్తి. ఇదిగో ఈ వ్యక్తి ఇక్కడ మీకు క్లారిటీ కనపడుతుందో లేదో ఫోన్ పట్టుకుని నిలబడ్డాడు, ఇక్కడ మందు తాగుతున్నారు. సో అంటే ఆ వ్యక్తి ఒక మద్యం షాప్ దగ్గరికి వెళ్ళి కొంతమంది మద్యం తాగుతుంటే ఫోటోలు వీడియోలు తీశాడు. ఆ తర్వాత బయట పడిపోయి ఉన్నటువంటి మరికొంతమంది ఎక్కడైనా మద్యం షాప్ వద్ద ఇలాగ అపస్మారక స్థితిలో తూలిపోవడమో పడిపోవడమో జరిగితే వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ఫోటోలు వీడియోలు తీశాడు. సో తరువాత వీటన్నిటిని ఆ క్రోడీకరించి ఇదిగో ఇలా మద్యం తాగారు, తర్వాత ఇలా పడిపోయారు, సో ఏపీలో కల్తీ మద్యం ఫుల్లుగా అమ్ముతున్నారంటూ విష ప్రచారం చేశారు. అసలు ఒక ఉద్యోగి అయినటువంటి వ్యక్తి, ఎమ్మెల్యే దగ్గర పిఏగా ఉన్నటువంటి వ్యక్తి, ఈ వ్యక్తికి ఏంటి దీంతో సంబంధం? సో సీసీటీవీ ఫుటేజీలు బయటకు తీసినప్పుడు దొరికేశాడు. సో ఈ వ్యక్తే వీడియోలు తీస్తున్నట్టుగా దొరికేశాడు. అందుకని ఈ వ్యక్తిని కూడా అయితే అరెస్టు చేశారు. అంటే క్లియర్ కట్టుగా మద్యానికి సంబంధించి ఏపీ మీద భారీ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి కుట్ర పన్నుతున్నాడు.
ఏదో ఒకటి అరా జరిగిందంటే యాదృచ్ఛికంగా సరే ఆ ఏదో కొంతమంది చేసి ఉంటారులే, దీనికి వాళ్ళకి సంబంధం ఏముంటుందిలే రాజకీయానికి అని అనుకోవచ్చు. కానీ అటుపక్క జోగి రమేష్ పూర్తిగా టీడీపీ బదనం చేయడానికే కల్తీ మద్యాన్ని బయటికి తీయమని చెప్పి చెప్పాడు. ఆ విషయం స్వయంగా జనార్దన్ రావు ఒప్పుకున్నాడు. ఇప్పుడేమో కల్తీ మద్యం అంటూ వీళ్ళే సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. విచారించగా తేలింది ఏంటంటే వీళ్ళంతా అక్కడ వీడియో అక్కడ వీడియో అక్కడ వీడియో తీసుకుని వాటి మొత్తాన్ని కూడా ఎడిట్ చేసి పోస్టుల రూపంలో పెట్టారు. అంటే ఒక ప్రీ ప్లాన్డ్ ప్రకారం ఆ కూటమి ప్రభుత్వం మీద, ముఖ్యంగా చంద్రబాబు గారి మీద కుట్ర జరుగుతుంది, ఏపీలో కల్తీ మద్యం అమ్ముతున్నారు అనే విషయాన్ని ప్రజలకు బలంగా చెప్పాలి అనే ఇంటెన్షన్తో వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. అయితే ఎక్సైజ్ శాఖ అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ఇలాంటి వాటిని కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. ఎందుకంటే చంద్ర మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి, చంద్రబాబు గారు స్పష్టంగా ఒక మాట చెప్పారు, ప్రతి లిక్కర్ సీసా మీద కూడా ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ కోడ్ను స్కాన్ చేసినప్పుడు దాని ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఆ సీసా మీద వచ్చేస్తాయి. అది ఎక్కడ తయారైంది, ఎప్పుడు తయారైంది, దాని ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు దాకా ఉంది, టైంతో సహా ప్లేస్తో సహా అన్ని డీటెయిల్స్, బ్రాండ్తో సహా అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఒకవేళ మీరు స్కాన్ చేసినప్పుడు అలాంటివి రాకపోతే, ఎర్రర్ అని వచ్చినా not valid అని వచ్చినా అది కల్తీ మద్యంగా గుర్తించవచ్చు. అంటే ఇది ఎందుకు తీసుకొచ్చారంటే కల్తీ మద్యాన్ని అంటే ఇప్పుడు అందరూ లేబుల్ వేసి అమ్మేస్తున్నారు, వాస్తవానికి ఒరిజినల్ మద్యం ఏదో ఈ లేబుల్ వేసి అంటిస్తే ఈ మద్యం ఏదో తెలియట్లా, బట్ స్కాన్ చేయటం వల్ల మీకు మద్యం తెలుస్తుంది. ఇదే సమయంలో ఎక్కడ మళ్ళీ ఒక సీసాను ఎక్కడ అమ్మాలో అక్కడే అమ్మాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్రాండ్కి ఒక సీరియల్కి సంబంధించినటువంటి ఆ సీసాలను పలానా షాపులో అమ్మాలనుకోండి, వాటిని అక్కడే అమ్మాలి. ఆ సీసా వేరే చోటకి రాకూడదు. ఆ సీసా వేరే చోట అమ్మటం కానీ, బయట బెల్ట్ షాపుల్లో అమ్మటం కానీ, వేరొక షాపులో అమ్మటం కానీ అది కూడా నేరమే. సో చంద్రబాబు గారు డీటెయిల్డ్గా మొన్న ఎక్స్ప్లెయిన్ చేసి, ఉదాహరణకు ఒక మద్యం సీసాను తీసుకొచ్చి విలేకరుల ముందే దాన్ని స్కాన్ చేసి చూపించారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చాయి. నకిలీ మద్యం అయితే రాదు, ఆ డీటెయిల్స్ రావు. బార్కోడ్ స్కాన్ చేస్తే ఆ డీటెయిల్స్ ఏమి రావు. సో ఇంత పగడ్బందీగా ఏపీలో కల్తీ మద్యం లేకుండా, బెల్ట్ షాపులు లేకుండా చంద్రబాబు గారు చర్యలు తీసుకుంటుంటే వీళ్ళు మాత్రం అదే పనిగా కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు. దీనిలో ఇప్పుడు భూమా భూమాన అభినయ్ రెడ్డి అనుచరుడు కూడా ఉన్నాడు అంటే మరి వాళ్ళ పాత్ర ఏమైనా ఉందనే కోణంలో కూడా విచారించాలి. వెనకమాల భూమాన ఫ్యామిలీ ఏమైనా దీన్ని ప్రోత్సహించి ఈ విధంగా చేయమని వాళ్ళు ఏమైనా పురుగొల్పారా? అలాగే వైసీపీ ఎమ్మెల్సీ పిఏ పాత్ర ఇందులో ఉంది అంటే మరి వైసీపీ ఎమ్మెల్సీ పాత్ర ఏమైనా ఉందా? ఇలాంటి విషయాలన్నీ కూడా పోలీసులు బయట పెట్టాలి. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న ప్రచారాలే రేపొద్దున ప్రజల్లోకి బలంగా వెళ్ళిపోతాయి. సో వైసీపీ ప్రీ ప్లాన్డ్గా ఈ నకిలీ మద్యం, కల్తీ మద్యం అనే దాని మీద ప్రీ ప్లాన్డ్గా ఇలాంటి కుట్రలు పన్నుతున్న నేపథ్యంలో పోలీసులు కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాలి. ఏది ఏమైనా వైసీపీ ఆడుతున్నటువంటి డ్రామాలన్నీ కూడా ఇటీవల బెడిసి కొట్టడంతో ఇప్పుడు ప్రజలందరూ కూడా వైసీపీ చేస్తున్నటువంటి ఇలాంటి నీచమైన పనులు చూసి చీకొడుతున్నారు.